హాయ్ సార్, కిషోర్ బాబు అండి. ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, system two thousand five hundred రూపీస్కి విత్ మానిటర్తో Pentium or Core Duo assemble branded systems, fifteen inch fifteen inch monitor కానీ సెవెంటీన్ ఇంచ్ మానిటర్ కానీ ఎనీ మానిటర్ ఇస్తాము. Two thousand four hundred rupees అండి. Two thousand four hundred rupees మీకైతే ఫిఫ్టీన్ డేస్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది. వారంటీ అయితే దీనికైతే వారంటీలు ఏమున్నాయి, టెస్టింగ్ వారంటీ ఉంటుందండి. Two thousand four hundred rupees. Courier అయితే ఎక్స్ట్రా సర్వీస్ ఛార్జెస్ అండి. మేము ఇది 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 మేము మీకు నార్మల్ బేసిక్గా వాడుకోవడానికే పనిచేస్తుందండి. బేసిక్ వాడుకోవడానికి, కోడింగ్కి మిగతా ఎందుకు పనికిరాదు. నార్మల్గా పనిచేస్తుంది, నార్మల్ యూసేజ్కి పనిచేస్తాయి. నార్మల్ రిక్వైర్మెంట్, నార్మల్గా రిక్వైర్మెంట్ ఏదో సిస్టమ్ వాడుకోవాలనుకుంటే వాళ్ళకే పనిచేస్తుంది. మా మాకు మా అడ్రస్ అయితే T R computer service, shop number కనపడిన అమీర్పేట్. మా location T R computer search search చేస్తే గూగుల్లో గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. లేకపోతే వాట్సాప్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ మీరు చేయండి. అంటే మాది లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. ఇది ఇది ఆర్డర్ కాల్ చేయండి. నేనైతే అందరికీ ఉపయోగంగా మిడిల్ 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 అంటే బాగా లోయెస్ట్ పీపుల్ కానీ, మిడిల్ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఏదైనా సిస్టమ్ వాడుకోవాలి, చెక్ టెస్టింగ్ చేసుకోవాలి. టెస్టింగ్ అంటే ఇప్పుడు ఏదో ఏమి రాని వాళ్ళకి ఇది సిస్టమ్స్ పనికి వస్తాయి. మేము మేము మిమ్మల్ని మిమ్మల్ని మీ మీరు ఫోన్ కాల్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసినప్పుడు మేము రిప్లై ఇవ్వలేని పక్షంలో మేము మీకు మెసేజ్ చేయండి. మీకు ఏ ఏ కాన్ఫిగరేషన్ కావాలో మెసేజ్ చేయండి. ఏదో టైంలో చూస్తాము, చూసి మీకు వాట్సాప్ చే వాట్సాప్ చేస్తాము, ఫోన్ కాల్ చేసి మీరు రిప్లై ఇస్తామండి. ఏదైనా ఫోన్ చేస్తే మీరు కొంచెం ఇబ్బంది పడద్దు. కొంచెం ఆల్రెడీ మాకు కొంచెం మాకు మాకు కన్వీనియంట్గా మీరు ఉండేటట్టుగా ఉంటే మాకు కూడా మీకు రిప్లై కూడా ఇచ్చేస్తామండి.